సో నో జోషా? ఓకే.
నవ్వ ఇప్పుడు తర్వాత వస్తున్నారు కదా.
యా,
వస్తున్నారా?
ఓకే.
అయితే ఓకే.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మా committee kurrollu టీం నుంచి మీ డార్లింగ్కి కంగ్రాచులేషన్స్ ఆన్.
అంటే నీ డార్లింగ్ కాదా అది?
యాక్చువల్లీ నేను కూడా ఉన్నాను కాబట్టి మన డార్లింగ్కి congratulations on.
Thank you
Congratulations.
thank you thank you.
Happy birthday.
ఓహో, ఇది కూడా క్యారెక్టరేనా? ఆహా, ఓకే. అన్నిటికీ
అది డాన్సింగ్లో ఉంటుంది.
యాక్చువల్లీ మా అందరూ కుర్రోళ్ళు, కొత్త ఫస్ట్ టైం లెవెన్ మంది హీరోస్ తోటి ఒక సినిమా చేస్తున్నాను కాబట్టి
నేను యాక్చువల్లీ వీళ్ళంతా అంటే క్రూ అంటే మొత్తం లైక్ డిఓపి క్రూ అదో అంత పెద్ద లైక్ అందరూ వచ్చారనుకున్నాను నేను.
నా మెయిన్ నా మెయిన్ హీరోసే వీళ్ళు ఇంతమంది.
వావ్,
అది ఎందుకో నాకు కూడా తెలీదు వంశీ గారు, అది అట్లా కుదిరింది అంతే.
హీరోయిన్స్ ఎవరు లేవరా? నేను బట్ మీ టీజర్లో అంత ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, చాలా బాగా.
ఉన్నారు ఉన్నారు హీరోయిన్లు ఒక ముగ్గురు ఉన్నారు. ప్రసాద్కి, సూర్యకి,
అంటే మెయిన్ లీడ్స్గా ఉన్నారన్న, మిగతా లేరు.
అచ్చా, మెయిన్లీ లే. ఓ ఓకే,
పెద్దోడికి డైరెక్ట్గా వైఫే,
ఆహా, ఓకే,
అంకుల్ కదా.
శివాకి, సూర్యకి అంతే, విలియంకి.
ఓకే ఓకే అండి.
Sorry William,
మామూలుగానే ఫీల్ అయిపోతాడు, మీరు ఆడి పేరే చెప్పలేదు.
sorry William, sorry William. ఉన్న
యాక్చువల్గా ఇక్కడ పోస్టర్ వేయలేదని ఫీల్ అవుతున్నాడు ఇందాక నుంచి.
ఆహా, ఓకే.
అసలు ఏ పోస్టర్లో లేడు, ఆత్రం ఎంత ఫీల్ అవ్వాలి?
మీరు ఏది మాట్లాడాలన్నా మాట్లాడండి, నేనైతే వినడానికి నేను రెడీ. బట్
అన్న ఫస్ట్ బ్రిటిష్తో వెళ్దాం అన్న. బ్రిటిష్ అప్పు తప్ప ఏమైనా అడుగు.
ఏ తప్ప
అప్పు తప్ప ఏమైనా అడగాలి
అప్పు తప్ప
ఫస్ట్ నువ్వే అడుగు.
వందు అది కూడా మాదే.
అక్క వస్తుంది, వెయిట్ చేయండి.
అన్న కాదు,
దగ్గర పడింది.
సెట్లో అందరూ అక్క చెల్లెలు.
సెట్లో ఏ అమ్మాయి కనబడితే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడేవాడు. అందరితో రాఖీలు కట్టించాం
అవునా?
అక్కడ రాఖీలు దొరకవు యాక్చువల్లీ, మేము కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, పీకేసి చేతికి కట్టు.
దాంతో తయారు చేసి.
ఆర్గానిక్ రాకెట్.
ఎవరు మీ ప్రొడక్షన్ డిజైనరు?
ప్రొడ్యూసర్ మాత్రం నేనే.
బాగా క్రియేటివిటీ బాగా, అంటే అంటే అంత ధైర్యం అంటే అదేలే, బేసిక్లీ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చేసినట్టు ప్రతి అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయేసి అలాగా.
నిజంగా అంత హిస్టరీ తెలుసుంటది అనుకుంటున్నారా మీరు మా వాడికి?
అవునా? Okay okay.
East India Company అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి అప్పుడు మనల్ని
British కదా.
ఈస్ట్ ఇండియన్ కంపెనీ
ఏదో మాట్లాడుతున్నారు అన్నాం అంతే.
యా
మైక్ ఎందుకు ఇచ్చారు రవి నీకు ఇక్కడ పెట్టుకోవడానిక? మాట్లాడచ్చు కదా ఇలా పట్టుకొని. బట్ వీళ్ళు నిజంగా లైక్ దర్శి గారు ముందు I have to commend you guys on something that
Darshi గారు ముందు, thank you. Yeah yeah చెప్పండి నిహారిక గారు.
I have to.
కాదు ఒక్క నిమిషం, నీకు అర్థమైందిరా చెప్పి మాట్లాడింది.
ఇంగ్లీష్ కదా కష్టం.
ట్రాన్సాక్షన్ చేయండి.
ట్రాన్సాక్షన్ అంటున్నాడు.
బాబోయ్ ఎన్ని పదాలు వచ్చాయో ఏంటిది?
ఇంటర్వ్యూ అయ్యాక
ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్లీ.
<laughs>
నువ్వురా నిజమైన కమిటీ కుర్రాడివి.
అంటే దర్శి గారి ముందు మీ అందరినీ ఒక విషయంలో నేను పొగడాలి. అది ఏంటంటే ఏం అడ్డు చెప్పకుండా ఎప్పుడు తగ్గమంటే అప్పుడు వెయిట్ తగ్గి, ఎప్పుడు పెరగమంటే అప్పుడు వెయిట్ పెరిగి, around twelve to fifteen kilos they lost weight for the eighteen years character, and they put on అంత weight for the to play thirty year old. So అదంతా I think definitely credit goes to them.
అది అది నిజంగా.
కానీ ఆ ఫోర్స్ చేసింది మాత్రం మా Akshay. He is also the trainer and the dietitian and the nutritionist and also an actor.
Thank you ma'am, thank you sir.
అంటే మీరు Production food తినకుండా ఎంత చేశారంటే hats off.
They did not eat production food.
అవునా? ఓ
ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా they would eat one కీరా, నేను తెలిసి అందరు ఏం తింటున్నారు పాపం వీళ్ళు ఒక కీరా.
Oats
But yeah, sad.
But second half అయితే ప్రొడక్షన్ ఫుడ్ అయిపోయేదాకా తిన్నాను.
yeah
కానీ కొందరు ఇందులో డైట్ మధ్యలో ఆప నేనైతే మధ్యలో ఆపేసానండి. ఆ ప్రోటీన్ పౌడర్ అవి మీరు ప్రొవైడ్ చేశారు కదా, అవి ఇప్పటికీ అక్షయ్ మాకు తిరిగి ఇవ్వలేదు, అవి రాలేదు, ఏమయ్యే తెలియదు.
ఫస్ట్ స్టార్ట్ చేయలేదు
ఒకటైతే తీసుకెళ్ళి అమ్మేసుకున్నాడు కూడా.
కానీ అసలు డైట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సినిమా మొదలైనప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు డైట్ చేయని ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరది?
కాదు.
డైట్ చేయకుండా వెయిట్ తగ్గుతాడు, డైట్ చేయకుండా వెయిట్ పెరుగుతాడు.
అదేంటో మనసులో అనుకుంటే అయిపోతుంది.
అబ్బా. బట్ I think నేను I think చాలా పెద్ద విషయం, అంటే ఫిఫ్టీన్ కిలోస్ తగ్గడం అంటే కూడా అది it is big thing. But I wanted to ask all of you, ఏదో ఒక పాయింట్లో అంటే దాదాపు two years two years the whole from start to end ఇప్పుడు దాకా, అంటే ఏంటంటే దగ్గరలో ఉన్నారు కాబట్టి ఏదైనా టైంలో మీలో ఎవరికైనా సరే ఆర్ అందరికైనా సరే మీరు ఎప్పుడైతే వదిలేసుకొని వెళ్ళిపోవాలనుకున్న మూమెంట్ ఎప్పుడైనా వచ్చిందా? వస్తే మిమ్మల్ని మీరు ఎలా నచ్చ చెప్పుకొని మళ్ళీ తిరిగి షూటింగ్కి రావడం కానీ, లేకపోతే <laughs> నువ్వే స్టార్ట్ చేసావా? ఇక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు.
మా వాళ్ళని మాత్రం అనకండి మేడం, మా వాళ్ళని మాత్రం అనకండి.
వీళ్ళ వాళ్ళు ఏ no I'm joking. I never from the get go నుంచి I really believed in this project, so I never wanted to leave. Vamsi garu promise, <laughs> mother promise, <laughs> never wanted to leave. But Akshay, you wanted to leave కదా?
Yeah, actually first of all నేను వీళ్ళందరికీ చాలా thanks thankful నేను. ఎందుకంటే ఎవరు కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వలేదు. పెద్దోడు కాబట్టి పెద్దోడు ఎప్పుడు ఫీల్ అవుతూనే ఉంటాడు.
ఓకే.
అయితే కార్బ్స్ ఎప్పుడైతే ఇంటేక్ తక్కువ అవుతుందో ఆటోమేటిక్గా స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఎంత స్ట్రెస్ ఫీల్ అయినా వీళ్ళు హోల్డ్ చేశారు. హోల్డ్ చేసింది మొత్తం సెకండ్ హాఫ్లో చూపించారు నా మీద.
ఈ రైతు బాగా చేస్తాడు ఏమనుకో దానికి ఆపరేషన్ అయింది, చిన్న ఐడియా చేసినట్టు మాట్లాడతారు.
ఆహా.
బట్ అందరూ చాలా కష్టపడ్డారు అన్న. ఫస్ట్ ఏంటంటే అన్న, వంశీ మేము అందరం కొంత కొంతమంది బ్యాచ్ ముందు ఉండేవాళ్ళం అన్న. సినిమా చేస్తామని తెలుసు, ఖచ్చితంగా సినిమా చేస్తాం, ఎక్కడ వరకు చేస్తాం తెలుసు, ఇంత బాగా చేస్తామని ఈవిడ దగ్గర చేస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదన్న. ఖచ్చితంగా మేము నిహారికకి thanks అయితే చెప్పుకోను అనుకోవట్లేదు అసలు, ఎందుకంటే మాకు ఆ రుణం ఉండిపోవాలి. ఇంత పెద్దగా చేస్తుంది, గ్రాండ్గా చేస్తామని అసలు అనుకోలేదు అన్న.
So sweet of you.
ఇంకోటి ఏంటంటే అంతకుముందు మీరు ఒక మాట అన్నారు, నేను అది అడుగు చెప్దాం అనుకున్నా. మీ అందరూ అంత వెయిట్ తగ్గి చాలా కష్టపడ్డారు, మాకు వేరే అవకాశాలు లేవన్నా, వేరే సినిమా లేవన్నా, ఎవడు అవకాశం ఇవ్వాల
ఇది ఫస్ట్ ఛాన్స్, ఇప్పుడు కష్టపడాలి, లాస్ట్ ఛాన్స్ కాకుండా ఉంటుంది.
తప్పదు. అదన్నా ఒకటి.
బై the way director గారికి thank you చెప్పాలి. ఎందుకంటే చేంజ్ ఓవర్ అంటే మీసాలు తీయడం, హెయిర్ స్టైల్ మార్చడం కాకుండా వెయిట్ కూడా అని చెప్పి ఆలోచించారు. అది కాక దానికి తగ్గట్టు ప్రొడక్షన్ కూడా చాలా బాగా మాకు కోఆపరేట్ చేశారు. ప్రోటీన్ పౌడర్ అంటే ప్రోటీన్ పౌడర్, డైట్ అంటే డైట్, ఏది ఏది కావాలంటే అది మాకు సప్లై చేశారు.
అందులో కొన్ని మిస్ అయ్యాను, ప్రోటీన్ పౌడర్లు కొన్ని మిస్ అయ్యాను.
ప్రోటీన్ ప్రోటీన్ పౌడర్ ఆయన ఒక్కటి తీసుకోలేదు, మిగతా వాళ్ళందరూ తీసుకున్నారు.
They now when you actually see movies where heroes go and play a college student or something, they just have a different haircut and they don't have mustache.
Different haircut, yeah, mustache, mush ఉంటుంది.
Mustache, beard ఉండదు, just a different haircut.
అవును.
But we wanted ఎంత ఎంత బిలీవబుల్గా ఉండాలి అని ఆయన నమ్మారంటే డైరెక్టర్, that he's like ఎంత ల్యాంకీగా ఉంటారు పద్దెనిమిది ఏళ్ళ క్రికెట్లు ఆడుతూ ట్యాన్ అయిపోయి, they'll be like that.
Yeah, we all did that. అవునవును అవును, ఎస్,
So ఆ న్యాచురాలిటీ తీసుకొచ్చారు అని నేనైతే అనుకుంటున్నాను.
నైస్.
వచ్చారు.
ఆయన అయితే స్పెసిఫికేషన్స్ చేతులు కూడా సన్నగా అయిపోవాలి, అలాగా అంటే కుర్రోళ్ళు టీంలో.
ఆహా, ఓకే. సో ఓవరాల్
తగ్గిపోవడం వల్ల టీజర్లో ఎక్కడ ఎవరు ఉన్నారు కూడా అర్థం కాలేదు, గుర్తుపట్టడం.
అంటే నాకు అదే అదే నేను when teaser released and నేను చూసినప్పుడు ఏంటంటే విజువల్లీ ఒకటి ఏంటంటే నాకు అది ఒక టూ త్రీ టైమ్స్ చూడాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఒకసారి ఒకసారి ఏంటంటే డెఫినెట్లీ I think నేను ఇందాక I was telling to Vamsi, నాకు టీజర్లో మీరు వంశీ వాడిన sound and music, that style is very good. మనము చాలా ఎక్కువ సార్లు ఏంటంటే కొన్నిసార్లు హెవీగా మ్యూజిక్ చేయడం ఏంటంటే it's a convenient route అనమాట. దాన్ని బాగా పెప్పి చేసి దాన్ని ఏదో ఒక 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 స్ట్రోబ్ ఎఫెక్ట్ ఇవ్వడానికి మనం చాలా ఎక్కువ మ్యూజిక్తో నింపుతూ ఉంటాం అనమాట. But to play actually with sound and all the natural dialogues కానీ మీ విజువల్ కానీ ఎస్పెషల్లీ లొకేషన్, ఎప్పుడైతే మనం సౌండ్ వినడం స్టార్ట్ చేస్తామో మ్యూజిక్ లేకుండా, అంటే మ్యూజిక్ ఏంటంటే మిమ్మల్ని ఫోర్స్ చేస్తుంది ఫీల్ ఫీల్ అవ్వండి అని బేసికలీ. ఇప్పుడు బాధపడుతున్నప్పుడు అది యాక్టర్ బాధ్యత చూపించడానికి అది ఎట్లా బాధపడుతున్నావు అని, దానికి మళ్ళీ మనం మ్యూజిక్ యాడ్ చేసి దాన్ని ఇంకా మనం ప్రోబ్ చేస్తాం అనమాట. అంటే మనం బా ఇప్పుడు బాధపడడం మనం ఫోర్స్ చేస్తాం.
బాధపడండి ఇప్పుడు.
కానీ నాకు టీజర్ చూసినప్పుడు ఏంటంటే that feeling of nostalgia me costumes నుంచి, అంటే విజువల్గా మనం ఏం చూస్తామంటే that costumes కానీ లేకపోతే సడన్లీ ఆ సౌండ్ డిజైన్ కానీ ఇదంతా నాకు I was very much sure. అంటే నాకు ముందు I was entering into that world. Committee Kurrollu కుర్రోళ్ళు అని తెలుసు, కానీ more than that I could see something, ఏదో ఒక స్టోరీ బ్రూ అవుతుంది ఇక్కడ, చాలా మంచిది అదొకటి. అండ్ బాగా స్ట్రైకింగ్ అనిపించింది ఏంటంటే డెఫినెట్లీ కాస్ట్యూమ్స్ ఒకటి, ఎయిటీన్ ఇయర్స్ ఆ డిఫరెన్స్ చూపించిన విధానం ఒకటి. తర్వాత ఏంటంటే మీరందరూ ఇట్లా ష్రింక్ అయ్యి తర్వాత ఇట్లా అందరూ ఇట్లా ఒకసారి వాచిపోయినట్టు ఒకసారి that's like
అది ఎడిటింగ్ ఎఫెక్ట్ కాదు, నిజంగా చచ్చిపోయారు.
yeah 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 I think that was that is అప్పుడు అనిపించింది ఇది committee kurrollu కాదు కమిట్మెంట్ కుర్రాళ్ళు అని.
Thank you, thank you అన్న.
కమిట్మెంట్ అంటే వర్క్ కమిట్మెంట్.
అది
నువ్వు ఫోన్ చేసి అడిగేవి కావు. అండ్ అన్న, వంశీ కొన్ని షార్ట్స్ తీసినప్పుడే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి మాకు యాక్షన్ చెప్పేవాడు. ఆ మూడ్లో వెళ్ళడానికి కొన్ని సెంటిమెంట్ సీన్స్ కానీ లేకపోతే ఫీల్ ఫీల్ అయ్యే సీన్స్ ఉంటాయి కదన్న, మ్యూజిక్ ఆన్ చేసి ప్రాక్టీస్ అలాగే చేసాం. అండ్ ఆ సీన్స్ మేకింగ్ కూడా అట్టనే చేశారు అన్న Vamsi. Credit goes to Vamsi.
Super nice. అది ఎసెన్షియల్ కూడా, ఎందుకంటే ఒక్కొక్కసారి అంటే ఇప్పుడు ఏమవుతుందంటే చాలా మనకి ఎట్లా ట్రీట్ చేస్తారంటే, మనం ట్రైన్ అయినప్పుడు కూడా మనం ఏంటంటే you always go back to that one memory. ఇప్పుడు బాధపడాలనుకోండి, మన లైఫ్లో ఏదో బాధపడ్డ ఒక మూమెంట్ నుంచి మనం ఎనర్జీ డ్రా చేస్తాం. ఆర్ లైక్ హ్యాపీగా ఉండాలనుకోండి, లైక్ ఎస్పెషల్లీ లవ్ సీన్ చేయాలో లేకపోతే you have to be like చలాకీగా, అంటే ఆల్సో మన లైఫ్లో నుంచి మనం దాన్ని డ్రా ఇన్స్పైర్ అవుతాం కదా. బట్ ఒకసారి నాకు కూడా సాత కాదు, మనందరం ఒకసారి that music కోసం బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి.
ఈ సైడ్ ఫ్రేమ్ పెడితే ఇక్కడ ఇయర్ ఫోన్ పెట్టుకోవచ్చు అని అడుగుతాం.
ఏం పేరు నీ పేరు?
ఫ్రేమ్ పెడితే ఇయర్ ఫోన్ పెట్టుకోవచ్చా?
ప్రొఫైల్ పెడితే
చిన్నోడు అని.
చిన్నోడా? ఓకే.
ఒక కవిత కూడా రాశాడు మీ మీద.
ఆహా,
వద్దు.
వినొచ్చా? వినగలిగేది పర్లేదు, ఫ్యామిలీ ఆడియన్స్.
ఆ యూట్యూబే కదా, పర్వాలేదు.
ఏ ప్లస్ అయితే వద్దు.
స్కై ఉంటుంది బ్లూ, ఎర్త్ ఉంటుంది బ్రౌన్, మన ముందున్నారు priyadarshi గారు.
priyadarshi. వాహ్, సూపర్.
అంటే అంటే గ్యాప్ వచ్చింది కదా, పేరు మర్చిపోయడం చెప్పాడు.
అసలేం చెప్పు.
అర్త్ బ్రౌన్ ఉంటుందా?
అంటే సాయిల్
సాయిల్ అనే వర్డ్ తెలిసిందో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అక్కడితోటి
కాదు కాదు, గరికపాటి గారిలాగా పద్యం ఎక్స్ప్లెయిన్ చేసినంత ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎందుకన్నా?
బెటర్. కాదు, ఎందుకురా రాసావు అది? ఎవరి కోసం రా రాసావు?
కవి మనసు, కవి మనసు అలాగే ఉంటుంది.
నిన్న నేను ఇంటర్వ్యూ అంతా మాట్లాడదానా?
ఇచ్చారు మేడం వీళ్ళే మైక్ చెప్పండి.
ఎవరిస్తున్నారు మైక్? పెద్దోడా?
పోయం రాసా.
నో నో మైక్ టు చిన్నోడా.
ఇందులో ఒక సాడ్ సీన్ కూడా ఉందన్న, అది రివీల్ చేసి చేయకూడదు తెలీదు.
అందులో నువ్వే చేసి ఉంటావు.
లేదన్న, అది అది చేసిన తను చేశానన్న. అమ్మాయిని ముద్దు పెడతాడు అక్కడే చచ్చి.
అదైతే మౌనం పాటించాము, టూ మినిట్స్ మౌనం పాటించాం.
ఓ యా, అది అరే చాలా బాగుంటుంది that scene. అంటే మాకు అంటే మేము I remember that మేము డిగ్రీ చదువుతున్నప్పుడు ఒక అమ్మాయి ఉండేదన్నమాట.
మీరు కిస్ పెట్టిన సినిమా
ఆహా లేదు, అంత సీన్ లేదు కానీ చెప్తా. సో ఇప్పుడు అయితే ఆ అమ్మాయిని చాలా కన్జర్వేటివ్, అంటే కన్జర్వేటివ్ అంటే అంటే ఆ అమ్మాయి కొంచెం హైదరాబాద్ అమ్మాయి, కానీ ఆ పద్ధతులు ఆ ఫీలింగ్ ఎట్లుండేదంటే అది మీ అది నాకు చూసినప్పుడు గుర్తొచ్చింది ఆ అమ్మాయి ఎక్కడ ఉందో కానీ. సో ప్లీజ్ అది బీప్ చేయండి వాళ్ళ ఆయన.
నాకు స్టఫ్ దొరికిందన్న.
సో అది ఏంటంటే పాయింట్ బేసికలీ ఆమెని బాగా అందరు ఏడిపిస్తారనమాట. అంటే ఆమెకేంటంటే అంత మన లోక జ్ఞానం అంటారు కదా, బేసికలీ అంత గ్యా అంత ఉండేది కాదు. She very naive, very innocent. ఆ అమ్మాయిని ఇంకొక అమ్మాయి టీజ్ చేసేది అనమాట. ఏ వాడెవడో నువ్వు అంటే ఇష్టం అంట, నువ్వు లైబ్రరీలో ఉన్నప్పుడు వచ్చి తాళి కట్టేస్తాడంట, అయ్యో అవునా అని చాలా ఇట్లా భయపడేది అనమాట. ఆడు తాళి కట్టిన తర్వాత ఏం చేస్తాడంటే, ఏం చేస్తాను వాడితోటే వెళ్ళిపోతాను.
సో మేము అది విని చాలా నవ్వుకున్నాం. అంటే అది ఏదో సరదా ఆడినాను కూడా, అంటే అవి ఎంత ఇది ఫీల్ అయ్యేదంటే. సో నాకు అది గుర్తొచ్చింది. ఆ అమ్మాయికి ఎవరు, నువ్వేనా? యా యా
ముద్దు పెడతా.
అమ్మాయి చాలా ఆక్వర్డ్గా ఫీల్ అయింది.
ఆ?
అమ్మాయి చాలా ఆక్వర్డ్గా ఫీల్ అయింది. ఆ,
ఏ పాపం, ఏ లేదు, నా ముందు when they did the workshops అదంతా he never used to kiss her, he only used to act, he only did it in the shoot.
Priyadarshi గారు, ఆ, మీ మూవీకి నా క్యారెక్టర్కి ఒక చిన్న కనెక్షన్ ఉంది. మీ మూవీ పేరు డార్లింగ్. నేను ఇందులో డార్లింగ్ సీడీలు ఇస్తూ ఉంటా హీరోయిన్కి, పాటలో ఉంటూ ఉంటుంది.
ఓ ప్రభాస్ అన్నది సినిమా, ఆ సినిమా డార్లింగ్. ఓకే.
యా యా సో మీరు చిన్నప్పుడు అలాగే ఎవరికన్నా సీడీలు ఏమన్నా పంచిపెట్టారా?
నేను సీడీలు ఇచ్చానంటే మేము వేరే సీడీలు కూడా అది అంటే అటు ఇటు ఆ, అది సో అవి జరిగినాయి మరి.
అది కూడా ఆగా, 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 అది కూడా ఉంది మా సినిమాలో.
అంటే ట్రాన్సాక్షన్స్ బాగానే జరిగినాయి బేసికలీ, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. ఆ, మ్,
అమ్మాయిలకి ఇచ్చేవాళ్ళ?
ఆహా, అమ్మాయిలు కానీ మీరు అన్నది
ఓహో,
నేను అమ్మాయిలకి ఏమైనా ఇచ్చారని అడిగాను.
లే లే, లేదు చిచి.
ఏమో గ్రూప్ స్టడీస్ ఏమో అనుకున్నాను.
అమ్మాయి చదివింది అది.
ఇక్కడ ఫ్రెండ్స్కి వేరే సి- ఇచ్చే సీడీలు వేరే ఉంటాయి, అమ్మాయిలకి ఇచ్చే సీడీలు వేరే ఉంటాయి. నేను ఇచ్చేది అమ్మాయిలు.
ఆహా, సో అంటే ఆహా, మేము అంటే నేను ఆ time especially that one time ఏమైందంటే నేను ఇంటర్ చదువుతున్నప్పుడు అప్పుడు ఆ, కొన్ని టూ ఫేమస్ కాలేజెస్లో ఒక కాలేజ్లో చదువుకున్నాను నేను బేసికలీ.
ఇంకెందుకు అవి కూడా చెప్పేసేయండి, ఇందాక పేరు చెప్పారు.
పారాయణ అని ఒక కాలేజ్ చదువుకున్నాను. సో ఆ కాలేజ్లో ఏంటంటే అమ్మాయిలు బేసికలీ వాళ్ళు జీ అంటే వాళ్ళ ఫోర్త్ ఫ్లోర్ అమ్మాయిలు అనమాట, థర్డ్ ఫ్లోర్లో బాయ్స్ బేసికలీ. సో అసలు ఈ- ఎవరు అంటే ఏ అమ్మాయి మా కాలేజో తెలిసేది కాదనమాట. సో మాకు అట్లా ఏంటంటే that way ఆ టూ ఇయర్స్ బేసిక్లీ ఇంటర్మీడియట్ ఉన్న టూ ఇయర్స్ పెద్ద అమ్మాయిలతో పరిచయాలు ఉండేవి కాదు. సో అండ్ ఆ టైంలోనే the piracy was on the rampant. అంటే బేసికలీ సీడీస్ కానీ ఏదైతే వచ్చాయో సో అవన్నీ ఏంటంటే ఎక్కువ పైరేటెడ్ డిస్క్స్ ఏవైతే ట్వంటీ ట్వంటీ రూపీస్కి వన్ డే ఇచ్చేవాడు అనమాట. సో అలాగా that time అది ఇదంతా టెన్త్ ఇంటర్ ఆ టైంలో. డిగ్రీకి వచ్చేసరికి అందరూ టారెంట్స్ వచ్చేసినాయి ఎక్కువగా. సో ఏమైంది?
ఏం లేదు, పైరసీ గురించి మాట్లాడితే నేను ఏం అనలేకపోతున్నాను.
కింద డిస్క్రిప్షన్లో లింక్లు ఉండే అంటారు.
ఆ, అంటే ఇప్పుడు ఆ టైంకి లేదు, అంటే బేసికలీ అది తెలియలేదు. అంటే ఇప్పుడు ఏంటంటే నేను ఆ టైంకి తెలిసి తెలి ఆహా, తె- అది ఆబ్వియస్లీ అండ్ ఆల్.
తెలిసి తెలియని వయసులో అలా తప్పులు చేశారు అంటారు.
ఇంకోటి ఏంటంటే ఇంకా అంత మనకు అక్కడ అంత ఆ- ఆ టైంకి పెద్ద సైబర్ లాస్ ఉండే కాదు, పోలీసులు వచ్చి అటాక్ చేసేవాళ్ళు ఏం కాదు.
కలియుగ స్కామ్.
ఇది యాక్చువల్లీ నాకు బాగా గుర్తు ఇన్సిడెంట్ ఏంటంటే ఆ మహేష్ బాబు గారు అర్జున్ సినిమా వచ్చింది గుర్తుందా? ఆ రోజుల్లో మహేష్ బాబు గారి సినిమా అర్జున్ వచ్చినప్పుడు అర్- ఆ, మహేష్ బాబు గారు ఇట్లా పైరేటెడ్ షాప్స్కి వెళ్ళి చాలా మందిని ప్లీజ్ చేయొద్దని అది పెద్ద న్యూస్ ఆ రోజుల్లో. అది పాప వారి మీద కేసు కూడా పెట్టారు యాక్చువల్లీ, ఇట్లా ఏదో జరిగిందని. సో ఆ టైం నుంచి నేను కూడా తెలుసుకున్నాను, అంటే దట్ మహేష్ బాబు గారు చేసిన ఆ ఒక్క ఇన్సిడెంట్ వల్ల నాకు నిజంగా నేను ఆలోచించాను. ఎందుకంటే I huge film lover, కానీ సినిమాలు ఎక్కడ చూడాలి, ఇట్లా సీడీలోనే చూసేవాళ్ళం కదా. సో అప్పుడు ఇంటర్నెట్ పెద్దగా ఉండేది కదా. This is what I'm talking about in two thousand four two thousand five ఆ టైంలో, అది బ్రిటిష్ పుట్టిన కాలంలో బేసిక్లీ.
కలియుగం స్టార్టింగ్.
పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసినట్టున్నారు ఆ టైంలో మహేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారు కూడా
యా, అంటే అప్పుడే the industry, the whole industry అప్పుడు అల్లు అరవింద్ గారు వచ్చి ఒక పెద్ద పెద్ద ప్రెస్ మీట్ పెట్టి సెషన్ కూడా ఇచ్చారు. దాంట్లో వారు ఒక మాట అన్నారు గుర్తుంది, ఇంకెందుకు మేము
Kill piracy save industry, kill piracy save industry.
Yeah save industry అదొకటి. Then ఇంకా నాకు బాగా గుర్తుంది అల్లు అరవింద్ గారు చెప్పిన మాట ఏంటంటే, అది చాలా సెటైరికల్గా చెప్పారు అనుకోండి ఆబ్వియస్లీ, that ఇంకా మేము సినిమాలు ఎందుకు, మేము కూడా అందరం కలిసి ఇట్లా టీవీలో సీరియల్స్ చేసుకుంటాము, మహేష్ బాబు ఒక సీరియల్, పవన్ కళ్యాణ్ ఒక సీరియల్, అందరం ఇట్లా సీరియల్ చేసుకొని బతుకుతాం, ఎందుకంటే ఇట్లాంటి హారబుల్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మేము ఇండస్ట్రీలో ఎలా బతకాలి అది అని చాలా అంటే అంటే అఫ్ కోర్స్ వారి సెటైర్గా మాట్లాడారు, అంటే మీకు అర్థమైంది కదా larger meaning around that. So మీరు అడిగిన క్వశ్చన్ సీడీలు ఇచ్చారంటే డెఫినెట్లీ ఆల్ the boys మేమందరం కూర్చొని evening evenings and cinema release అయిన త్రీ ఫోర్ డేస్కి వచ్చేసాయి అనమాట.
cinema సీడీలు
So everybody should give four five rupees, twenty rupees C D. So అందరం ఫైవ్ ఫైవ్ రూపీస్ వేసుకొని ఒక ఫైవ్ పీపుల్ కలిసి మా ఇంట్లో కంప్యూటర్ ఉండేది అనమాట. సో కంప్యూటర్లు వేసుకొని
మంచి మంచి కట్టుబాట్లు, అద్భుతమైన కట్టుబాట్లు.
సో లేకపోతే కైలాష్ వాళ్ళ ఇంట్లో అది ఉండేది, డివిడి ప్లేయర్ ఉండేది అనమాట.
అరే వా, మీరు అన్ని మా సినిమాల్లోనే చెప్తున్నారు.
యా,
ఒకవేళ సినిమా చూస్తున్నప్పుడు కరెంట్ పోతే అంటే ఈ లోపల మళ్ళీ మమ్మీ డాడీ వచ్చేస్తారు. అదే అదే
అది పైరసీ సినిమా గురించి మాట్లాడుతున్నారు ఆయన.
ఒరే అవి సినిమాలేరా, మామూలు సినిమాలే నాన్న.
వాడు వేరే సినిమాల గురించి
అంటే నేను అవి కూడా అడుగుతున్నాను, అదే అడుగుతున్నా.
సో మీరు చాలా విషయాలు చెప్పించడాలు చేస్తారు అనమాట. సో మాకేమర్థమైందంటే, నేను బేసిక్లీ ఏంటంటే అవన్నీ మేము కంప్యూటర్లో చూసేవాళ్ళము. సో కంప్యూటర్లో
నేను ఎందుకురా ఉన్నాను ఇక్కడ?
Nostalgia things, hashtag nostalgia.
ఆ రోజులు మళ్ళీ
ఎందుకు అంటే మేము దాన్ని మొత్తం డౌన్లోడ్ చేసుకునేవాళ్ళం అనమాట కంప్యూటర్లోకి, సీడీలోంచి.
Thank you,
so
ఏలో folder B, below folder C, సిలో Folder D, డిలో folder ఈ, చాలా ఫోల్డర్లు ఉండే కదా
thank you so much.
అలా ఏ టు జెడ్ ఒకే ఫోల్డర్లో.
సో అలా చేసుకోవడం వల్ల ఏమయ్యేదంటే కం ఇప్పుడు కరెంటు పోయినా మాకు వచ్చే ఇబ్బంది ఏమి ఉండేది కాదు కదా. పైగా మా నాకు ఎందుకంటే దాంట్లోనే కంప్యూటర్, ఎందుకంటే కంప్యూటర్కి యూపీఎస్ ఉండేది. సో కరెంటు పోయినా కూడా టెన్ మినిట్స్ బ్యాకప్ ఉండేది అనమాట. యా, సో
కేలో దిమాగ్ అంట.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్.
ఈ లెక్కలో
కేలో దిమాగ్ సే.
కుర్రోళ్ళు పాడైపోతారు.
ఏమన్నా
But I know as much as అంటే ఇప్పుడు అందరం మాట్లాడుకుంటున్నాం, యాజ్ మచ్ యాజ్ ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత I regret, అంటే అలా చూసుండకూడదేమో కానీ, బట్ ఒక విధంగా అది నాకు దాంట్లోంచి నేను చాలా మంచిగా నేర్చుకున్నాను. మంచిగా అంటే ఇవాళ నేను యాక్టర్ అయ్యా.
అన్న. మీరు డిస్క్లైమర్ లాస్ట్లో ఇస్తారు, ఫస్ట్లో ఇవ్వట్లా
సరేలే ఇప్పుడే ఇగో వంశీ అది ఇటుది అటేసి అటు ఇటుదేసి
అలా. నా వైపు నుంచి ఒక క్వశ్చన్ అన్న, committee kurrollu అంటే మీకు ఐడియా ఉందన్న?
ముఠా మా ఊర్లో ఏమో ముఠా ముఠా కుర్రాళ్ళు అంట,
మీకు అర్థమయ్యే ముఠా, అలాంటి ముఠాల్లో మీరు ఎప్పుడైనా ఉన్నా? కమిటీ మీన్స్ ఇప్పుడు వినాయక చవితికి కమిటీ మెంబర్స్ అలాంటి కమిటీలు ఏమైనా చేశారన్న?
ఆ కమిటీలో ఉండేవాడిని చిన్నప్పుడు. యా యా చందాలకి వెళ్ళేవాళ్ళము. తర్వాత డెకరేషన్స్, మండపం పెట్టగానే ఫస్ట్ మన సాంబ్రాణి వేసి మొత్తం పొగ వేసేది.
డెకరేషన్స్.
ఆ తర్వాత డొనేషన్స్ వచ్చినాయి అన్ని బాక్స్లో పెట్టి, ప్రసాదం ఆబ్వియస్లీ ప్రసాదము. అండ్ ముందు దాన్నే మేము కొంచెం సైడ్ చేసి, అంటే అందరికి పెట్టిన తర్వాత. అండ్ డెఫినెట్లీ మేము ఆ, బాగా కమిటీగా మేము అందరం బాగా ఎదురు చూసేది ఏంటంటే నిమజ్జనం కోసమే, ఎందుకంటే that is the best way of fun అనమాట. అండ్ అండ్ అందరం డ్యాన్స్ చేయడం, I think that was the best. చందానగర్లో నాకు బాగా ఉన్న మెమరీస్ అంటే అది కమిటీ.
మా టీంలో బెస్ట్ డాన్సర్.
అవునా? ఓ <laughs> యా
మొత్తం బ్యాక్ సైడే ఉంటారు. బ్యాక్ సైడ్ బాగా చేస్తుంటారు.
జడ్జి ఉంటుంది.
డాన్స్ ఎక్కడ వేయకూడదు అనుకున్నాము, కానీ మా ఎలక్షన్ సాంగ్లో డాన్స్ వేయించాల్సి వచ్చింది కాబట్టి ఇంకా.
election song, okay so
ఎబ్బెట్టిగా చెప్తున్నానండి.
అంటే ఆయన ninety nine percent బాగా చేయడమే
elections
ఏ నిజంగా ఎలక్షన్ సాంగ్లో అందరూ బాగా డాన్స్ చేశారని మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నా, ఒప్పుకుంటున్నారా
ఆయనకి వన్ not one percent.
లేదు, అగ్రి అవుతారండి నేను.
కదా? మరి అదే కదా నేను మరి అదే నేను చెప్పాను.
మేము రిగ్రెట్ అవుతున్నాం.
Election
election song, yes. నాకు కొంచెం
వాడిది మిషన్ కుట్టే స్టెప్ ఒకటి ఫేమస్ అనమాట.
ఓ ఏ ప్రసాదా?
కాదు, చిన్నోడు.
లేదండి,
చిన్నోడిదే.
చిన్నోడా? Okay okay.
నాకు ఒక స్టోరీ విన్నప్పుడు నాకు కూడా కొంచెం న్యూగా ఉండింది, ఎందుకంటే నేను హైదరాబాద్లో పుట్టా, నాకు ఆంధ్ర అటు సైడ్ అంత అమ్మ వాళ్ళు అటు నుంచి వచ్చారని తెలుసు, కానీ నాకు ఆ భాష కూడా అంత ఫాస్ట్గా గ్రాస్ప్ చేయలేను. ఆల్ the ఆ రోజు మళ్ళీ రావులో సగం things I genuinely don't relate to because I'm not from, నేను అంటే ఊళ్ళలో పెరగలేదు కదా, హైదరాబాద్లో ఇదేదో చేస్తారు కదా ఆకుతోటి,
అవును అవును.
రాకెట్.
రాకెట్ అది.
రాకెట్ చేసేది, లేక్ ఆ టేప్ వేసేది, ఇలా ఆ మంట వచ్చేది, బూమ్ ఏ నో బూమ్ షకలక I know.
సో ఇట్లా అని ఇట్లా గట్టిగా లేకపోతే లైక్ బూమ్ బూమ్ షకలక.
తాటిబండి.
ఓ అదేనా? అయితే తెలీదు.
నీకు తాటి తోటలు తప్ప
తాటిబండి మేడం, తాటిబండి చక్రం పెట్టుకొని ఇట్లా నడుపుతాం కదా.
అస్సలు లేదు, అదేం తెలీదు. But when I see so many people relating to it, when they called me, when నా ఫ్రెండ్సే చుట్టూ కూర్చున్న వాళ్ళు, my friend also is like, అరే నిజంగానే ముద్దు పెడితే కడుపు వచ్చేస్తుంది అనుకున్నాడు అండి నేను చిన్నప్పుడు నా గర్ల్ ఫ్రెండ్కి ముద్దు పెట్టినప్పుడు అన్నప్పుడు I felt very happy that okay we're doing a film that a lot of people are going to connect to.
A lot of us can relate relate yeah yeah and ఆ music కూడా killer music.
So it was
I think Karthik did a fantastic job. ఆ పాట పాడిన కార్తిక్ చాలా బాగా పాడాడు. నాకైతే personal favourite is of course నాకు ప్రేమ గారడి చాలా ఇష్టం. ఆ రోజుల్లో is my second favourite. Prema Garadi నాకు చాలా బాగా నచ్చింది.
film
ఇంక నిద్రపడను నేను.
సో అన్న, మీరు మా teaser చూసుంటే అందులో ఒక ఫ్లేమ్ సీన్ ఉంటుంది.
నాకు yeah flames, oh my god, వచ్చినావా?
Yeah, so it's actually one of my favourite
Yeah.
వచ్చినావా అంటారు.
one of my favourite scenes from the movie. నేను పర్సనల్ లెవెల్లో కూడా చాలా రిలేట్ చేసుకున్నా. చిన్నప్పుడు మాకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్లో కూడా ఎస్ వచ్చినా ఈ వచ్చినా వాళ్ళకి లైట్ తీసుకున్నా. సో మీ డేస్లో కానీ మీ గ్యాంగ్ కానీ how relatable was it to you?
I think the childhood is incomplete without flames అనుకుంటా. ఎందుకంటే ఫ్లేమ్స్ నేను definitely we all did flames. నేను ఇందాక I was also mentioning to Vamshi, every నోట్బుక్లో every పీరియడ్లో ఫ్లేమ్స్ వేసే టైం ఏంటంటే బ్యాక్ సైడ్లో బేసికలీ మనం బుక్ బ్యాక్ సైడ్ చేస్తాం కదా, ఆల్ రఫ్ వర్క్ అట్లాంటి పిచ్చి పిచ్చి అన్ని drawings. So almost three to four బుక్స్లో బ్యాక్లో ఒక త్రీ టు ఫోర్ పేపర్స్ ఫ్లేమ్సే ఉంటుండే అనమాట. సో ఈ అండ్ ఆబ్వియస్లీ ఏంటంటే మనకు అప్పుడు చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు ఎయిత్ ఏ ఆర్ అంటే fifth B fifth C, so fifth A B సిలో ఉన్న అమ్మాయిలు అందరి పేరు అప్పుడు అన్ని అందరి పేర్లు అందరికి తెలుస్తాయి బేసికలీ. సో అందరి అమ్మాయిలతో పేర్లు నా పేరు బేసికలీ ఇప్పుడు మనం అనుకున్న అమ్మాయి ఎస్ వచ్చింది అనుకో, మళ్ళా పూర్తి పేరు రాసి మళ్ళా ఫ్లేమ్ చేయాలన్నమాట.
చాలా సీరియస్గా తీసుకునేవాళ్ళు అప్పట్లో.
ఏదో ఒకటి చేసి
యా, అమ్మాయి పేరు పూర్తిగా ఓకే ప్రియ అరే ప్రియదర్శితో వస్తలేదురా, ప్రియదర్శి పులికొండతోటి మొత్తం చేద్దాంరా. సో ఇట్లా యా ప్రసన్న అని ఒక అమ్మాయి ఉంటుండే అనమాట.
లేకపోతే దర్శి
అమ్మాయితో ఒకసారి నాకు ఎస్ అని వచ్చింది, నేను చాలా ఫీల్ అయినా. మొత్తం అమ్మాయి పేరు మొత్తం వాళ్ళ ఇంటి పేరు మొత్తం ఏదో సమ్
వద్దు.
సారీ. సో ప్రసన్న అమ్మాయి పేరు. సో మొత్తం మళ్ళీ మొత్తం పేరు వేస్తే I think F అని వచ్చింది, ఫ్రెండ్ అని వచ్చింది బేసికలీ. అయితే ఓకే. హైలైట్ ఏంటంటే ఇద్దరు ఆ టైంలో ఏంటంటే బాయ్స్లో కొంతమంది గొడవ పడుతున్నప్పుడు వాళ్ళ వాడికి నాకు ఫ్లేమ్స్ ఇస్తే I think మన ఫ్లేమ్స్ జాతకం అంటుండే మేము, అరే ఫ్లేమ్స్ జాతకంలో నువ్వు ఆడు ఎనిమి అనుకుంటారా అని ఇట్లా అట్లా ఫీల్ అయ్యి మళ్ళీ వాడికి నాకేముందని దానికి కూడా బాయ్స్ కూడా ఫ్లేమ్ చేసేవాళ్ళం అనమాట.
Really boy girls also we did it. And నా బెస్ట్ ఫ్రెండ్కి నాకు ఇట్లా ఎనిమీస్ అని వస్తే నేను చాలా ఒఫెండ్ అయిపోతుండే. ఏంటి ఫ్యూచర్లో ఏమైనా మోసం చేస్తుందా నన్ను,
అండ్ ఇంకొకటి ఉంటుండే ఫోర్ కప్స్ అని ఒక గేమ్ ఉంటుండే, గుర్తుందా? యా ఇట్లా ఇట్లా యా సో అది ఒకటి.
పర్సంటేజ్ చేసేవాళ్ళ.
తర్వాత I think ఇవన్నీ చాలా చాలా చేసినాం. I think flames is like like integral part of our childhood. And I think we I remember even tenth దాకా కూడా చేసినాం అనుకుంటా కొన్నిసార్లు. ఎందుకంటే టెన్త్లో అప్పుడప్పుడు ఇట్లా క్రష్ స్టార్ట్ అవుతుండే కదా మనకి ఇట్లా.
టూ ఇయర్స్ బ్యాక్ చేసా,
టూ ఇయర్స్ బ్యాక్ చేసిన ఎవరికి చెప్పు?
మా ఫ్రెండ్స్ ఇద్దరికి టూ ఇయర్స్ బ్యాక్ చేసా నేను ఫ్లేమ్స్ నా మా ఫ్రెండ్స్ ఇద్దరికి.
రిజల్ట్ కోసం వెయిటింగ్. చెప్పండి ఏమొచ్చింది?
వాళ్ళకా?
నాకు ఎందుకు అది నువ్వే చేసి ఉంటావు అనుకుంటున్నా.
ఏ అనుకుంటా. ఏ అంటే ఏంటి?
అరేంజ్
అరేంజ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజ్ ఏంట్రా? ఎఫెక్షన్.
ఎఫెక్షన్ మేము యాన్సిస్టర్ అనేవాడు. నిజంగా
అయితే నా తప్పులేదు, ఒక్కొక్కరు ఒకటి అనుకుంటారు అన్నమాట.
ఏ ఒక్కొక్క ఏరియాలో ఒకలా అంటారు అది.
అయితే పర్లేదు, మా ఏరియాలో అరేంజ్ మ్యారేజ్ అంటారు మేడం.
ఇన్ కేస్ బాయ్ బాయ్కి మ్యారేజ్ వస్తే ఆపరేషన్.
చెప్పానా వాడికి మైక్ ఇవ్వద్దని, మళ్ళీ ఎందుకురా ఇచ్చారు వాడికి Mic?
is beyond imagination.
But ఇంతే గోల గోలగా ఇలాగే ఉంటుంది మా సినిమా.
అలా ఉంటుంది.
మీ డార్లింగ్ని జనాలు ఎంతైతే ఎంజాయ్ చేశారో, మన డార్లింగ్ని జనాలు ఎంతైతే ఎంజాయ్ చేశారో, I think it's surprise.
మన డార్లింగ్ అంటే బాగుంటుంది.
ఎందుకంటే ముందు చేసిన డార్లింగ్ కోసం నేను చేసిన ఇంటర్వ్యూలో అప్పటికి మనం రివీల్ చేయలేదు that I'm part of Darling. But now everyone Darling ఎంతైతే ఎంజాయ్ చేశారో August నైన్త్న committee kurrollu release అవుతుంది, అది కూడా ఇంతే.
ప్రీమియర్ ఉంటే నన్ను పిలవండి.
ఓ
ఆఫ్ కోర్స్ నైన్టీన్త్ కూడా చూడొచ్చు మనం అందరం.
ఏ లేదు, ప్రీమియర్స్ ఉంటాయి.
నైన్త్ ఆగస్ట్.
సెలబ్రిటీస్ కి ప్రీమియర్స్ ఆఫ్ కోర్స్. చెప్పండి
సెలబ్రిటీ కాదు, నేను యాక్టర్. నేను సెలబ్రిటీ కాదండి, నేను actor.
Celebrity actor.
Actor that we celebrate.
అబ్బా అబ్బా.
కాదన్న
అది ఎటు తిప్పినా అది ఎటు తిప్పినా ఎటు తిప్పినా మీరు మాత్రం రావాలి ప్రీమియర్.
Thank you. Of course of course I love to watch it. నాకు ఈ నాస్టాలజియా ఫిల్మ్స్ చాలా ఇష్టం. సో నాకు ఇప్పటికీ I think one film that we all, I think Gemini కానీ, I think Gemini మా టీవీలో ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ వస్తుంటే we all hook to those films. But I think I'm I'm amazed man, me commitment చూసి నాకు నిజంగా I think I'm still not unbelievable. అంటే నేను చే నేను చేయలేనేమో, అంటే ఇంత వెయిట్ తగ్గి అంత డెడికేషన్ అండ్ టైం ఇవ్వడం. Hats off to guys.
చెప్పారు కదండి వాళ్ళకి ఇంకో సినిమా లేదు, మీకైతే నాలుగైదు సినిమాలు ఉంటాయి లైన్ లో, వీళ్ళకి పాపం.
But I think on a very personal, I think ఇప్పుడు ఏం నేర్చుకుంటున్నారు, I think this is this is this is something which will stay with you forever for your life is what I believe. And I'm glad మీకు ఇట్లాంటి ప్రొడ్యూసర్, అట్లాంటి డైరెక్టర్ దొరకడం. I think lucky guys man, like lucky.
Thank you so much for doing this interview for us.
Thank you so
So August ninth కాదు కాదు ఆగస్ట్ ఎయిత్ ప్రీమియర్కి మిమ్మల్ని పిలుస్తాం. So please do come and thank you so much for doing this for us.
Thank you, thank you guys, thank you so much.
మరి నవ్వా?
నా బా వస్తుంది రా, వస్తుంది వస్తుంది.
నా నబ్బా రాదా? నా నబ్బా రాదండి.
ఏదేది?
నా నవ్వా అన్నాడు వాడు ఇప్పుడే.
కొంచెం నత్తి నా నబ్బా అంటున్నాడు.
ఒక్క మాటతో.
రెండు చే రెండు చేతులు జేబులో పెట్టుకొని వెళ్ళిపోతాం పదండి. Bye boys.
Thank you So much, all the very
Thank you bye.
Thank you so much.
పదండి.